ఇతి కార్యాద్ గోవిందమాదిపురుషం తమహం భజామి. గోవిందం ఆదిపురుషం తమహం భజామి. గోవిందం ఆదిపురుషం తమహం భజామి. సాక్షాత్తు ఆ పరమశివుడు కాశీ నుంచి తీసుకొచ్చి ఆ కాశీ విశ్వేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. సో స్వామివారు ఆ పరమశివుడు పరమ వైష్ణవుడు. నిమ్నగానాం యథా గంగా దేవానాం అచ్యుతో యథ వైష్ణవానాం యథా శంభో పురాణానాం ఇదం తథా. వైష్ణవుల్లో పరమ వైష్ణవుడైనటువంటి వాడు ఆ పరమశివుడు. ఆ పరమశివుడు అమ్మవారితో ఏమని చెప్తున్నారంటే, ఓ దేవి, ఆరాధనానాం సర్వేషాం విష్ణు ఆరాధనం పరం. అంతకంటే కూడా తదియానాం సమర్చనం, తదియా అంటే భక్తుల్ని సేవించడం ఇంకా ముఖ్యం అని చెప్తున్నారు. ఆ పరమశివుడు చెప్పినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ముక్తి ప్రదాత సర్వేషాం విష్ణురేవన సంశయ. హరే కృష్ణ. సో మోక్షాన్ని ప్రసాదించేవాడు కూడా విష్ణు అని చెప్తున్నారు. అలాగే ఆ పరమశివుడు కైలాసంలో ఉంటూ ప్రతినిత్యం రామనామాన్ని జపిస్తున్నారు. బ్రహ్మ చతుర్ముఖాలతో కృష్ణ కృష్ణ అనేటువంటి నామాన్ని జపిస్తుంటే ఆ పరమశివుడు పంచముఖములతో నిరంతరం రాముని యొక్క నామాన్ని కీర్తిస్తున్నారు. బ్రహ్మ బోలే చతుర్ముఖి కృష్ణ కృష్ణ హరే హరే, మహాదేవ పంచముఖి రామ రామ హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జై కాశీ విశ్వేశ్వర స్వామికి జై.
జై.
అమ్మవారి పేరు విశాలక్ష్మి, అన్నపూర్ణ అమ్మవారు.
అన్నపూర్ణ అన్నపూర్ణ సమేత కాశీ.
కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు కాశీకి కూడా వెళ్తున్నాం. హరే కృష్ణ.
హరి హరి బోల్.
జై శంభో హర హర మహాదేవ శంభో శంకర.
సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.